ఏంటంటే నిన్న జరిగిన దాంట్లో కొట్టడం తప్పు ఖచ్చితంగా, దాడి చేయడం ఫస్ట్ అన్నాబత్తుని దాడి చేయడం తప్పు, చెంపదెబ్బ కొట్టడం, తర్వాత వాళ్ళ అనుచరులు కొట్టడం కూడా తప్పు.
హ్మ్. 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 అవును.
కానీ దాంట్లో రీజనింగ్ తప్పు.
వాళ్ళు గట్టిగా కొట్టారు పాపం. హ్మ్.
ఎవరైతే అతను చదువుకున్నోడే కదా, చదువుకున్నోడికి తెలియదా అభ్యర్థి అనేటువంటి వాడు పోలింగ్ బూత్లో లైన్లో నుంచుంటాడా?
అవును. హ్మ్.
అభ్యర్థి లైన్లో నుంచుంటే ఇంకేం ఎలక్షన్ జరుగుతుంది?
ఆళ్ళు మొత్తం అన్నీ పోలింగ్ బూత్‌లు పర్యవేక్ష పర్యవేక్షణ చేసుకోవాలి, తిరుగుతారు.
తిరగాలి కదా, ప్రివిలేజ్ ఉంటుంది ఒక్క అభ్యర్థికి మాత్రం ప్రివిలేజ్. ఇప్పుడు ఎందుకండి పోస్టల్ బ్యాలెట్ ఇచ్చేది ఉద్యోగులకి?
హ్మ్. అవును. అవును.
వాళ్ళకి ఆ రోజున పోస్ట్ వాడు ఓటేసి ఇక్కడికి వస్తాం కుదరదని కదా.
హ్మ్.
అట్లాగే అభ్యర్థికి ప్రివిలేజ్ ఉంటుంది, అతను ఓటేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతనితో పాటు ఉన్న వాళ్ళకి కనుక ఎవరినన్నా వేసుకుని వచ్చాడు అనుకోండి, అది తప్పే.
హ్మ్. హ్మ్.
దాని గురించి గొడవ జరిగితే అన్నబొత్తుంది తప్పు.
హ్మ్.
అయితే అతనితో ఉన్నోళ్ళు కూడా కనుక ఇది ఉంటుంది, ఇది వీళ్ళ తరపున అబ్జర్వర్ పాసులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళ పార్టీ తరపున కొంతమందికి పాసులు ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ పాసులు ఉన్నోళ్ళు అయితే వాళ్ళకి కూడా ఓటేసే హక్కు ఉంటుంది బేసిక్గా.
అవును. హ్మ్. హ్మ్.
అన్నాబత్తుని ఓటేయి నువ్వు క్యూ లైన్లో ఎందుకు నుంచోవు అన్నాడు అని ముందు వచ్చింది.
అవును.
అదైతే ఆ మాట అడిగినోడికి తప్పు, చదువుకున్నోడు అతను.
హ్మ్. వాడికి అవగాహన లేదనుకోవాలి.
అతను ఏం తక్కువడండి, బెంగళూరు నుంచి వచ్చాడంట, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడంటే ప్రజాస్వామ్యంలో అది కూడా తెలియకపోతే అట్టగా ఒక అభ్యర్థి.
ఆ! అ అహా! ఆ! వచ్చాడు. కాదే అవును. జ ఇది మరీ బావుంది. సాఫ్ట్‌వేర్ ఉద్యో సాఫ్ట్‌వేర్ ఉద్యోగాలు చేసినోళ్ళకి అంత అవగాహన ఉంటదని రూలేముంది రాజకీయంగా?
అరే నీకు ఇంకెందుకు లోక జ్ఞానం లేకపోతే ఎట్టాగా రాజకీయాల్లో అభ్యర్థి అన్నటువంటి వాడు పోలింగ్ బూత్లో ఓటేసుకున్నాడు, రాష్ట్రం అంతా అడి నియోజకవర్గం అంతా తిరగాలి కదా.
హ్మ్. అవును.
తిరగకుండా నువ్వు నా వెనకాల క్యూ లైన్లో నుంచో అంటే అది బిల్డప్ కోసం మాట్లాడినట్టు.
అంతే. అదే. అవును.
ఇప్పుడు సినిమా యాక్టర్ని చిరంజీవిని అన్నారు, లాస్ట్ ట్రిప్ బాగా ట్రోల్ అయింది గుర్తుందా?
హ్మ్. అవును. హ్మ్.
ఎవరో ఇంకొక యాక్టర్ని కూడా ఎవరు.